అన్నం పుణ్యం తెలియని కుటుంబాలను కొన్ని ప్రమాదాలు ఉసురు తీస్తున్నాయి. అప్పటి వరకు ఎంతో సంతోషంగా ఉన్న ఆ కుటుంబం ఒక్కసారిగా రోడ్డుపైకి వచ్చేస్తుంది. ఇంటి పెద్ద దిక్కును కోల్పోయి జీవనాధారం లేక దిక్కుతోచని పరిస్థితుల్లో ఆ కుటుంబాలు ఉంటున్నాయి. జరిగిన రోడ్డు ప్రమాదాలు అనుకోని పరిస్థితుల్లో జరిగితే విధి రాత అని సరిపెట్టుకోవచ్చు. కానీ చట్ట ప్రకారం డ్రైవింగ్ అర్హత లేని మైనర్లు చేసిన ప్రమాదాలకు బాధ్యులెవరు? ఆ కుటుంబానికి జరిగిన నష్టాన్ని ఎవరు భర్తీ చేస్తారు? అధికారులు వాహనాలు నడుపుతున్న మైనర్లపై చర్యలు ఎందుకు తీసుకోరు? చట్టంలో మార్పులు ఎందుకు తీసుకురారు? మైనర్ అయినా శిక్ష విధించాలి. లేని పక్షంలో అతనికి వాహనం ఇచ్చిన తల్లిదండ్రులు శిక్షించాలి అని బాధిత కుటుంబాలు కోరుతున్నాయి. ఆ దిశగా చట్టంలో మార్పులు రావాలి. పరోక్షంగా ఇది వంద శాతం ప్రభుత్వ తప్పిదమే. ఉదాహరణకు రెండు ప్రమాద సంఘటనలు పరిశీలిద్దాం. ఒక మైనరు దురుసు డ్రైవింగ్కు రెండు కుటుంబాలకు తీరని నష్టాన్ని మిగిల్చింది. రెండు రోజుల క్రితం మహారాష్ట్రలోని పుణేలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మధ్యప్రదేశ్కు చెందిన అనీష్, అశ్విని మృతి చెందిన సంగతి తెలిసిందే. వారి మృతదేహాలను చూసి కుటుంబ సభ్యులు బోరున విలపించారు. అది ప్రమాదం కాదని, హత్య అని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ దుర్ఘటన జరిగిన పదిహేను గంటల్లోనే నిందితుడికి బెయిల్ ఎలా ఇస్తారని ప్రశ్నించారు. బెయిల్ షరతులు తీవ్రంగా బాధించాయి. మేము న్యాయం కోసం ఎంతవరకైనా వెళ్తాం. అతడి తల్లిదండ్రులను విచారించాలి. వెంటనే నిందితుడిని కస్టడీలోకి తీసుకోవాలని కోరుతున్నాం. ఇంకా జీవితమే చూడని అమాయకురాలిని పొట్టన పెట్టుకున్నాడు అని అశ్విని బంధువు ఒకరు ఆగ్రహం వ్యక్తం చేశారు. అతడికి కఠిన శిక్ష పడాలి అని అనీష్ తాతయ్య వాపోయారు. మరో సంఘటన పూణేలో ఒక బైక్ను లగ్జరీ కారు ఢీకొనడంతో ద్విచక్ర వాహనంపై వెళ్తున్న ఇద్దరు టెకీలు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. కారు డ్రైవ్ చేసిన నిందితుడు ఒక మైనర్. అతన్ని కోర్టు ముందు హాజరుపరిచారు. ఆ బాలుడికి జువైనల్ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. మూడు వందల పదాలు ప్రమాదంపై వ్యాసం రాయాలని, పదిహేను రోజుల పాటు ట్రాఫిక్ పోలీసులతో పనిచేయాలంటూ విధించిన బెయిల్ షరతులు తీవ్రంగా చర్చనీయాంశం అయ్యాయి. ఇదండి శిక్ష అంటున్నారు పలువురు. నిందితుడిని మేజర్గా పరిగణించాలని అభ్యర్థనను కోర్టు తిరస్కరించడంతో పోలీసులు సెషన్ కోర్టును ఆశ్రయించనున్నట్టు చెప్పారు. మహారాష్ట్రలో ఔరంగాబాద్లో మైనర్ తండ్రిని పూణే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అలాగే వయసు నిబంధనను మరచి నిందితుడికి ఆల్కహాల్ సరఫరా చేసిన రెండు బార్ యజమానుల్ని కూడా అరెస్టు చేశారు. పన్నెండవ తరగతి ఫలితాలు వచ్చిన తర్వాత వేడుక చేసుకోవడానికి తన స్నేహితులతో కలిసి బార్కు వెళ్ళాడు. అక్కడ మద్యం సేవించి తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఆ కారుకు ఇంతవరకు రిజిస్ట్రేషన్ కూడా లేదని తెలిసింది.